నా పేరు ముడుమై పవన్ కుమార్ ఆచార్యులు. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ దేవాలయంలో అర్చకత్వం నిర్వర్తిస్తున్నాను. గత వందేళ్లుగా స్వామివారు భక్తులచే సేవలు అందుకుంటున్నారు. ఆరు నెలలు స్వామివారి జలంలో ఉంటారు. అనగా ఆరు నెలలు స్వామివారి పాదాల దగ్గర నుంచి నీళ్లు ఊరుతుంటాయి. ఈ యొక్క బాలాంజనేయ స్వామి యొక్క స్వామిని గనక ఆరాధిస్తే తప్పకుండా భక్తులకి మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి నెరవేరుతుంది.
అందరికీ నమస్కారం. Welcome to V R I media darshanam programme. ఈరోజు దర్శనం ప్రోగ్రాంలో భాగంగా శ్రీ పంచముఖ సహిత వీర బాలాంజనేయ స్వామి వారి దేవస్థానం వల్లాలవారి తోట ఖమ్మంలో ఉన్నాము. ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు, విశిష్టత, ఎప్పుడు ఎప్పుడు నిర్మించారు ఏంటి అనే పూర్తి వివరాలు ఇక్కడ నిత్యం పూజా కార్యక్రమాలు చేసే అయ్యగారు ఉన్నారు. అయ్యగారిని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఏకాదశ్యాం భవ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగన విశేషాయామస్యాం శుభధర్మానస్యాః గోత్రోద్భవస్యాః గోత్రోద్భవస్యాః వెంకట్రమణామధేస్యాః పూర్ణిమనామధేస్యాః సాయి మేఘనామధేస్యాః హిమవర్షనామధేస్యాః ముచ్చమనామధేస్యాః అంతేనా అశ్లీల గోత్రోద్భవస్యాః ఉపేంద్రనామధేస్యాః రాధానామధేస్యాః సాహిత్యనామధేస్యాః లోకేశ్ నామధేస్యాః మంగమనామధేస్య సహ కుటుంబయజమానస్యాః విజల గోత్రోద్భవస్యాః శ్రీనివాస్ నాగవరనామధేస్య దిలీప్ కుమార్ నామధేస్య శ్రీ సాయి శివ పద్మ జ్యువెలర్స్ అండ్ శ్రీ వెంకట పద్మావతి ఎంటర్ప్రైజెస్ వ్యాపార సంస్థ నామధేస్య సహ కుటుంబస్యాః పరిసర గురుకుమార్ సౌజన్య మిసికనామ్ని షణ్ముఖ శివనామధేస్య సహ కుటుంబస్యమానస్యాః పరిపాల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు శ్రీదేవి యశ్వంత్ శర్మ శర్మనామధేస్య సహ కుటుంబస్యాః ధర్మల గోత్రోద్భవస్య లింగరాజు కల్పన మనస్య సమృద్ధనామధేస్య నరసింహనామధేస్య సహ కుటుంబస్యాః పద్మిని గోత్రోద్భవస్య మంగపతిరావు రమణ సాయి కుమార్ భార్గవి రోహిత్ నాయుడు రాజేష్ కుమార్ హారికనామ్ని సిరి జ్యువెలర్ వ్యాపార సంస్థనామధి అందరూ చెప్పండి. ఆ రూపాలు గోస్య నాగరాజు నాగమణి సాయసుమంతు సాయిప్రీతం సహ కుటుంబస్య అందరూ చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సీతారామ లక్ష్మణ పంచముఖ ఆంజనేయ సహిత బాలాంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టోత్తర శతనామ అర్చన పూజ కారయిష్యే. కేసరసుతాయ నమః, బాలార్క శత్రుతాయ నమః, విభీషణ ప్రియకరాయ నమః, దశగ్రీవకులాంతకాయ నమః, లక్ష్మణ ప్రాణదాత్రే నమః, వజ్రకాయాయ నమః, మహాదుర్గయే నమః, చిరంజీవినే నమః, రామభక్తాయ నమః, దైత్యకార్య వికాంతకాయ నమః, అక్షహంత్రే నమః, తారనాభాయ నమః, పంచవక్త్రాయ నమః, మహారౌద్రే నమః, నందిని భంజనాయ నమః, శ్రీమతే నమః, గంగా ప్రాణభంజనాయ నమః, గంధమాదన శైలస్థాయ నమః, గంగా వరదాకాయ నమః, సుగ్రీవ సతీవాయ నమః, వీరాయ నమః, శూరాయ నమః, దైత్యకులాంతకాయ నమః, సురార్చితాయ నమః, మహాదేశ్వరే నమః, రామసీతానుకృతాయ నమః, పింగళాక్షాయ నమః, వాద్యవనకామదుష్టాయ నమః, కబరీపుత్రమాఖ్యాంత మండలాయ నమః, మహారామమర్దనాయ నమః, స్ఫటికాభాయ నమః, వాగదీశాయ నమః, నవవ్యాకృతి పండితాయ నమః, చతుర్బాహవే నమః, దీనబంధవే నమః, మహాత్మనే నమః, భక్తవత్సలాయ నమః, చంద్రనగాత్రే నమః, శుచయే నమః, వాగ్నే నమః, గుణప్రదాయ నమః, కాలనే ప్రమదనాయ నమః, హరిమర్కట మంకటాయ నమః, శాంతాయ నమః, శాంతాయ నమః, ప్రసన్నాత్మనే నమః, యోగినే నమః, రామకరాలోలాయ నమః, సీతాన్వేష పండితాయ నమః, వజ్రదష్టాయ నమః, వజ్రనకాయ నమః, రుద్రవీర్య సముద్భవాయ నమః, హనుమత్ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత రామచంద్ర స్వామినః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ శాశ్వతాయ రామభద్రాయ సీతాయ పతయే నమః. ఇది hanuman చెప్పండి అందరూ. hanuman hanuman అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః కామేష్ట పరుగుణ సఖః పింగాక్షో అమిత
hanuman అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేశ్వర పరిగుణ సఖః
విక్రమః ఉదది క్రమరశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణ దాతా చ దశగ్రీవస్య దర్పః వాద సహితాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. జై శ్రీరామ్, జై hanuman. ప్రోక్షదే కాశ్మీర ఫల బహుబీజ ఫల నారికేల సకలా నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాబోధనం సమర్పయామి. తాంబూలాదక్షతాం సమర్పయామి. మంగళ నీరాజనం. హరి ఓం. శ్రీకాంతాయ కళ్యాణధేయదేహ్నాం శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీదాక్షాంతసాక్షాత్ శ్రీవత్సవత్సరే మంగళాయ సర్వేషాం శ్రీవేదాయ మంగళం. నీలాచలవాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ గురురాజాయ మంగళం. నానాచారవేదాయ సర్వైకభూతనాథాయ సుభద్రాయ మంగళం. సర్వే సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః నిత్యశ్రీరస్తు నిత్యసన్మంగళాని భవంతు. వీరు వీర బాలాంజనేయ స్వామి వెలిసిన స్వామి గత వంద సంవత్సరాలుగా ఖమ్మం పట్టణం శ్రీటౌన్లో భక్తులందరికీ చక్కగా మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి నెరవేరే విధంగా అనుగ్రహిస్తున్న స్వామి మన వీర బాలాంజనేయ స్వామి. చక్కగా స్వామివారి కింద వెలుస్తున్నారు. పైన పంచముఖాంజనేయ స్వామి, పక్కన రామ పరివారం, ఇక్కడ పంచముఖాంజనేయ ఉత్సవమూర్తి మరియు చక్కగా గణపతి సాలగ్రామంతో ప్రతిరోజు నిత్యం స్వామివారికి పంచసూక్త విధానేచ మండిసూక్త విధానేచ ఆరాధన జరుగుతూ ఉంటుంది. జై బోలో సీతారామచంద్ర స్వామికి రామభక్త హనుమానికి అందరికీ.
జై. జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్ర బుద్ధిమతామరిష్టం వాతాత్మజం వానర యూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ devalayam ఖమ్మం పట్టణంలో త్రీ టౌన్ ఏరియాలో మూడో పట్టణంలో క్రాంతి ట్రాన్స్పోర్ట్ మరియు near Vasavi garden function hall దగ్గరలో పిల్లి చిన్నికృష్ణ తోట పిల్లి చిన్నికృష్ణ తోట అనే ప్రాంతంలో వల్లాలవారి వంశం వారు నడుపుతున్న వల్లాలవారి తోటలో శ్రీ పంచముఖ సహిత వీర బాలాంజనేయ స్వామి దేవస్థానం ఖమ్మంలో గత వందేళ్లుగా స్వామివారు భక్తులచే సేవలు అందుకుంటున్నారు. ఈ యొక్క స్వామి పేరు వీర బాలాంజనేయ స్వామి. సూర్యుని మింగడానికి వెళ్ళినప్పుడు ఉన్న బాలుడి రూపంలో మన స్వామివారు ఉంటారు. ఈ యొక్క బాలాంజనేయ స్వామి యొక్క స్వామిని గనక ఆరాధిస్తే తప్పకుండా భక్తులకి మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి నెరవేరుతుంది. మరియు స్వామివారి యొక్క ప్రత్యేకత, ఇక్కడ స్వామివారు ఆరు నెలలు స్వామివారి జలంలో ఉంటారు. అనగా ఆరు నెలలు స్వామివారి పాదాల దగ్గర నుంచి నీళ్లు ఊరుతుంటాయి. మిగతా ఆరు నెలలు కూడా చెమ్మ ఉంటుంది కానీ అంతగా నీళ్లు ఉండవు. ఆ విధంగా స్వామివారు ఆరు నెలలు నీళ్ళలో ఉండడం, ఆరు నెలలు మామూలుగా ఉండడం అనేది ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆరు నెలలు జలంలో ఉన్న స్వామివారి యొక్క పాదాల దగ్గర నుంచి వస్తున్న నీటిని భక్తులకు మంగళవారం మంగళవారం ప్రోక్షణ చేయడం వల్ల భక్తులకి మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి నెరవేరడమే కాకుండా ఆరోగ్యంగా చక్కగా ఉంటుంటారు. ఇక్కడ చాలామందికి అనారోగ్యంతో వచ్చి స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి తిరిగి ఆరోగ్యం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా ధనం కోసం, విద్య కోసం, ఉద్యోగం కోసం, వివాహం కోసం, సంతానం కోసం వచ్చిన వారందరికీ కూడా స్వామి యొక్క అనుగ్రహంతో వారి మనోవాంఛ మనస్సంకల్ప సిద్ధి నెరవేరి స్వామివారికి నలభై ఒక్క రోజులు రోజు నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసి చివరి రోజు నాడు స్వామివారికి చక్కగా ఆకు పూజ, అభిషేకం ఇవన్నీ చేయించుకొని స్వామివారి సన్నిధానంలో చక్కగా స్వామివారికి అనేక విశేష పూజలు చేసుకొని ఎంతోమంది ధన్యులై స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చాలామంది భక్త మహాశయులు ఉన్నారు. వారే ఇప్పటికీ దేవాలయ అభివృద్ధిలో ఆ దేవాలయం యాజమాన్యానికి వల్లాల విశ్వేశ్వరరావు గారికి వారి కుటుంబ సభ్యులకు ఈ విధంగా స్వామివారి సేవలో పాల్గొని వారి కోరికలు నెరవేర్చుకున్న వాళ్ళంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ దేవాలయంలో సంబంధించిన ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు వచ్చే ఉగాది పర్వదినం మరియు తెలుగు సంవత్సరాది, శ్రీరామనవమి, వైశాఖ బహుళ దశమి hanuman జయంతి, శ్రీదేవి శరన్నవరాత్రులు, ముక్కోటి ఏకాదశి, ఈ విధంగా తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ఈ విధంగా ముఖ్యమైన పండుగలన్నిటికి కూడా భక్త మహాశయులు ఇక్కడ ధన వస్తురూపేణ సహకరిస్తూ ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈ దేవాలయంలో ముఖ్యంగా శ్రీరామనవమి, దేవీ నవరాత్రులు, ముక్కోటి ఏకాదశి మరియు hanuman జయంతి మూ ఐదు రోజులు కానీ మూడు రోజులు కానీ హోమ కార్యక్రమాలు చేస్తూ స్వామివారికి ఆ సన్నిధానంలో అన్నదానం నిర్వర్తిస్తూ స్వామివారిని ఊరేగింపుగా నలువీధుల్లో భక్త మహాశయుల దర్శనానికి తీసుకెళ్తూ ఈ విధంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఈ దేవాలయం యొక్క ఉత్సవాలు జరుపుకుంటూ వస్తున్నాం. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ దేవాలయంలో అర్చకత్వం నిర్వర్తిస్తున్నాను. నా పేరు ముడుమై పవన్ కుమార్ ఆచార్యులు. నేను ఈ దేవాలయంలో ఇరవై సంవత్సరాలుగా అర్చకత్వం నిర్వర్తిస్తూ స్థానికంగా ఉన్న భక్తుల సహకారంతో, యాజమాన్య సహకారంతో ఈ దేవాలయాన్ని దినదినాభివృద్ధి చెందడానికి నా వంతు నేను కృషి చేస్తున్నాను. దానిలో భాగంగానే కళ్యాణ మండపం కూడా ఈ మధ్యలో పూర్తి చేశాం. దానికి మా దేవాలయం వల్లాల విశ్వేశ్వర గారితో పాటు సహకరించిన దాతలు ఓలేటి సత్యనారాయణ గారు, ఇతరత బూర్లే లక్ష్మీనారాయణ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి కాళీప్రసాద్ గారు మరియు వెంకటనారాయణ మేస్త్రి గారు, క్రాంతి ట్రాన్స్పోర్టు శ్రీరామూర్తి గారు, వీరంతా కూడా ఇక ఇతరతర భక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి మనకు సహకరించారు. ఒక ఒక అమ్మాయి మిలిటరీ ఉద్యోగస్తురాలు, ఆమె పేరు అనిల, ఆమె కూడా దేవాలయంలో స్వామివారి సన్నిధానంలో ఆ మొక్కు తీర్చుకొని ఆమెకు కోరిక తీరినందుకు గాను ఆ కళ్యాణ మండపానికి ఆమె కూడా తనంతు సహకారాన్ని అందించింది. ఈ విధంగా భక్తులంతా కూడా వారి వారి శక్తి మేరకు వారి కోరికలు నెరవేర్చుకుంటూ ఈ దేవాలయానికి ఒకళ్ళు ఆ దేవాలయం వస్తువులు కానీ దేవాలయం సంబంధించిన ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలలో వారు వారి వంతు సహకారాన్ని అందిస్తున్నారు. ఇంకా పైన రామాలయ నిర్మాణం ఉంది. ఆ రామందిర నిర్మాణం కూడా చేయడానికి మేము కృషి చేశాం. దానికి మేము భక్తుల నుంచి ధన వస్తు రూపేణ సహకారాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా దేవాలయంలో ప్రతి సంవత్సరం రెండు అన్నదానాలు జరుగుతాయి. ఆ అన్నదానాలకి మినిమం రెండు వేల నుంచి మూడు వేల మందికి మేము భోజనాలు ఏర్పాటు చేస్తుంటాం. దానికి కూడా భక్తుల సహకారం తీసుకుంటుంటాం. అయితే ఈ దేవాలయానికి మాకు అన్నదానం చేయాలంటే ప్రతి సంవత్సరం కూడా టెంట్ సామాన్లు మరియు షెడ్డు మాకు ఇబ్బందిగా ఉంది. కావున భక్తులు ఎవరైనా కనుక చక్కటి ఒక వెయ్యి మంది భోజనం చేసే విధంగా షెడ్ ఏర్పాటు చేసి ఆ వంట సామాగ్రి కనుక దేవాలయానికి సమర్పిస్తే కొన్ని సంవత్సరాల పాటు మీ పేరు మీదుగా అన్నదాన కార్యక్రమంలో చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము నిర్వర్తించుకొని అనేక మా పుణ్యకార్యాలు చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి భక్తులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఆ యొక్క దేవాలయంలో షెడ్డు నిర్మాణానికి మరియు వంట సామాగ్రి కూడా మీరు ఇచ్చి దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క దేవాలయానికి భక్తులు సహకారం ఎప్పుడు కోరడం జరుగుతుంది. యాజమాన్యం కూడా వల్లాల విశ్వేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులు వారి తాతల కాలం నుంచి దేవాలయాన్ని గత వందేళ్ళుగా తరతరాలుగా వారి భుజస్కంధాలపై వేసుకొని వారు చైర్మన్గా ఉంటూ భక్తుల సహకారం తీసుకుంటూ ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధిలో వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మీరంతా కూడా సహకరించి స్వామివారి దర్శనం చేసుకొని మీ యొక్క మనోవాంఛ ఫలసిద్ధి నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఇదండి ఈరోజు ఆ, ఈ ఆంజనేయ స్వామి ఆ, temple యొక్క పూర్తి వివరాలు, విశిష్టత. మీరు కూడా ఇలాంటి ట- ఆలయాలు ఏదైనా పురాతన కాలం ఆలయాలు ఉంటే మాత్రం మాకు కామెంట్ రూపంలో చెప్పండి. వచ్చి మేము ఆ ఆలయం యొక్క పూర్తి ఆ, video తీసి మేము చూపించే ప్రయత్నం చేస్తాం. అలానే మా video ఇంకా ముందుకు వెళ్ళాలంటే, మంచి మంచి వీడియోలు మేము చేయాలంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి విఆర్ఐ మీడియా darshanam programme. Thank you.